నమస్తే, మన గాంధీగిరి వార్తలకు స్వాగతం. రామగుండం పారిశ్రామిక ప్రాంత రౌండప్. ఈరోజు గాంధీగిరి అందిస్తున్న ప్రత్యేక వార్తలు. వార్తలు చదువుతున్నది దయానంద్ గాంధీ.
ఈ రోజు గాంధీగిరి వార్తలను సమర్పిస్తున్నది శ్రీకాంత్ కంటి దవాఖానా. కోల్బెల్ కు కంటిపాప, అన్ని వర్గాలకు వెలుగు కిరణం. డాక్టర్ శ్రీకాంత్ సారథ్యంలో వైద్య సేవల్లో శ్రీకాంత్ కంటి దవాఖానా. ఏప్రిల్ పదిహేను నుండి ప్రతి గురువారం ఉచిత వైద్య నేత్ర శిబిరం. కంటి పొరకు ఆపరేషన్ ఐదు వేల రూపాయలకే చేయబడును. లక్కం భిక్షపతి కార్యనిర్వహణలో శ్రీకాంత్ కంటి దవాఖానా, Lakshminagar, Godavarikhani. Phone number eight zero seven four nine double one six three two.
Ramagundam నియోజకవర్గంలో తలపెట్టిన అభివృద్ధి పనులకు శంకుస్థాపన కోసం ఇక్కడికొచ్చిన ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్కకు స్థానికంగా ఘన స్వాగతం లభించింది. ఎక్కడ చూసినా కాంగ్రెస్ శ్రేణులు ఆయన ఘనంగా స్వాగతించారు. రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కాన్ సింగ్ నేతృత్వంలో జరిగిన ఈ కార్యక్రమాల్లో మంత్రులు దుద్దిళ్ల శ్రీధర్ బాబు, పొన్నం ప్రభాకర్, పెద్దపల్లి ఎంపీ గడ్డం వంశీకృష్ణ, శాసనసభ్యులు గడ్డం వివేక్ వెంకటస్వామి, గడ్డం వినోద్, అడ్లూరి లక్ష్మణ్ కుమార్, విజయరమణారావు, రాష్ట్ర ప్రభుత్వ సలహాదారుడు Arkara Venugopalarao, minimum wage board chairman Janak Prasad పాల్గొనగా గోదావరిఖని ప్రధాన చౌరస్తాలో జరిగిన సభ సక్సెస్ అయింది. ఈ సభలో ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క రామగుండం నియోజకవర్గానికి వరాల జల్లు కురిపించాడు. పదేళ్ల పరిపాలన చేసి రాష్ట్రాన్ని అధోగతి పాలు చేసిన బీఆర్ఎస్ మీద కన్నెర్ర చేశారు. సింగరేణి కాలేజ్ నిర్మాణంలో జరిగిన ఈ సభలో Singareni C and M D Balaram, Ramagundam police commissioner M Srinivas, జిల్లా collector Koya Sri Harsha, additional collector Arunasri, R G one general manager Lalit Kumar తదితరులు ఉన్నారు. ఈ సభలో భట్టి మాట్లాడుతూ రామగుండంలో ఎనిమిది వందల మెగావాట్ల పవర్ ప్లాంట్ నిర్మిస్తామని, సింగరేణి జెన్కో సంయుక్తంగా ప్రాజెక్టు నిర్మాణం పనులు చేపడతామని, ప్రాజెక్టు ఏర్పాటు కావాల్సిన భూమి, ఇతర సౌకర్యాల కల్పనకు స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులు సహకరించి ఎంత తొందరగా ప్రతిపాదనలు పంపితే అంత తొందరగా పవర్ ప్లాంట్ పనులు ప్రారంభిస్తామన్నారు. పవర్ ప్లాంట్ ఏర్పాటుకు సంబంధించి నిన్న ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో చర్చించి సూత్ర ప్రకటనను నిర్ణయిస్తామని అన్నారు.
భవిష్యత్తు కోసం, బిడ్డల భవిష్యత్తు కోసం నేను చాలా స్పష్టంగా చెప్పదలుచుకున్నాను టీఆర్ఎస్కి ఆ నాయకత్వానికి కూడా. విద్య కోసం మీరు పెట్టింది పదే పదే చెప్తారే రెసిడెన్షియల్ స్కూల్స్ గురించి. ఏం ముఖం పెట్టుకుని చెప్తారు? నేను లెక్కలతో సహా చెప్తున్నాను. గత సంవత్సరం రెసిడెన్షియల్ స్కూల్స్ కోసం రాష్ట్ర వ్యాప్తంగా మీరు కేటాయించింది మూడు కోట్ల రూపాయలు.
మూడు కోట్ల రూపాయల రాష్ట్రంలో దాదాపు నాలుగు నుంచి ఐదు లక్షల మంది విద్యార్థులు రెసిడెన్షియల్ స్కూల్స్ లో చదువుతా ఉంటే అరకొర ఏర్పాటుతో నేను మొన్న పోయి చూసి వచ్చాను. ఇదే కరీంనగర్ జిల్లాలో ఒక రెసిడెన్షియల్ స్కూల్ వసతులు లేక ఇబ్బంది పడుతున్నటువంటి చిన్నారులు చూసిన పరిస్థితి మా ప్రభుత్వం ఆలోచన చేసి ఈ రాష్ట్రంలో చదువుకునేటువంటి ప్రతి బిడ్డకి best of the best facilities ఉండాలనేటువంటి ఆలోచనతో మీరు సంవత్సరానికి మూడు కోట్ల రూపాయలు ఇస్తే మేము సంవత్సరానికి ఐదు వేల కోట్ల రూపాయలు ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ కి, young India integrated residential schools కి కేటాయించి ముందుకు పోతా ఉన్నాం. రాష్ట్ర వ్యాప్తంగా ఇంటిగ్రేటెడ్ రెసిడెన్షియల్ స్కూల్స్ కడతాం. ఇది మా నిబద్ధతకి నిదర్శనాన్ని మీ అందరికీ నేను స్పష్టంగా చెప్పదలుచు. ఇన్ని కార్యక్రమాలు తీసుకొని ముందుకు పోతున్నటువంటి తరుణంలో తగుదనమ్మా అని చెప్పి బయటకు వచ్చి మాట్లాడుతున్నటువంటి టీఆర్ఎస్ నాయకత్వానికి కానీ లేకపోతే భారతీయ జనతా పార్టీకి కానీ స్పష్టంగా ఈ రాష్ట్ర ప్రజలకు చాలయ్యా, ఈ రాష్ట్రంలో సంపాదన మొత్తం ప్రజలకే పంచుతున్నటువంటి ఇందిరమ్మ రాజ్యం ప్రజాప్రభుత్వమే, పీపుల్స్ గవర్నమెంటే ఉండాలి తప్ప ఫ్యూడల్స్ గవర్నమెంట్ మనకు అవసరం లేదని చాలా స్పష్టంగా చెప్పాల్సిన అవసరం ఉందని చెప్పి మీ అందరికీ నేను సవినయంగా మనవి చేస్తూ ఇక్కడ ఉన్నటువంటి మిత్రులందరికీ, ప్రజాప్రతినిధులందరికీ కూడా చెప్తా ఉన్నాను. మరి ముఖ్యంగా రాజ్ ఠాకూర్ గారు రిజర్వాయర్ రిజర్వాయర్ కావాలని అడిగారు, రిజర్వాయర్ కావాలని అడిగారు, పాలకుర్తి లిఫ్ట్ కావాలని అడిగారు. తప్పనిసరిగా పాలకుర్తి లిఫ్ట్ తో పాటు రిజర్వాయర్ కూడా మేము కూడా శాంక్షన్ చేశాం, దాన్ని కూడా ముందుకు తీసుకొని పోతాం. అట్లాగే అట్లాగే కాంట్రాక్ట్ కార్మికుల గురించి కూడా అడిగారు, వాటి గురించి కూడా ఆలోచన చేస్తామని చెప్తూ ఎలక్ట్రిసిటీకి సంబంధించి ఇక్కడ పెద్ద ఎత్తున ప్రజాప్రతినిధులు ప్రజలంతా కూడా ఉన్నారు కాబట్టి నేను ఇంకొక విషయం కూడా చెప్తాను. ఎక్కడ ట్రాన్స్ఫార్మర్ అవసరం వచ్చినా ప్రతి దగ్గర మీ ప్రజాప్రతినిధులు చెప్పండి, ఎక్కడ అవసరం వస్తే అక్కడ ట్రాన్స్ఫార్మర్ శాంక్షన్ చేసి ఇవ్వటానికి రాష్ట్ర ప్రభుత్వం సిద్ధంగా ఉంది. ఎక్కడ సబ్ స్టేషన్ అవసరం ఉన్నా అక్కడ సబ్ స్టేషన్ శాంక్షన్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఇది చాలా స్పష్టంగా. కరెంటు పోల్స్ ఎక్కడ అవసరం ఉన్నా మీరు ప్రజాప్రతినిధులు చెప్పండి, రాసివ్వండి, తక్షణమే వాటన్నింటినీ శాంక్షన్ చేయడానికి సిద్ధంగా ఉన్నాం. ఈ శాఖలన్నీ ప్రభుత్వం అంతా కూడా యావత్ ఈ రాష్ట్ర ప్రజల కోసం అంకితమై పనిచేసే ప్రభుత్వం. ఇది మేము పాలకులు కాదు, మీతో పాటు బాధ్యత తీసుకుని మీ అందరి కోసం పనిచేస్తున్నటువంటి ప్రజాప్రభుత్వంలో ఒక పాత్ర పోషిస్తున్నటువంటి వ్యక్తులు మాత్రమే అని చెప్పి మీ అందరికీ నేను స్పష్టంగా చెప్తూ ఈ కార్యక్రమానికి Are and are package సంబంధించి ఇప్పుడే మిత్రులు చెప్తా ఉన్నారు. తప్పనిసరిగా are and are package సంబంధించి కానీ, ఇరిగేషన్ ప్రాజెక్టులు ఎవరైనా ల్యాండ్ అక్విజిషన్లో పోయినటువంటి వాళ్ళే కానీ, వాళ్ళందరికీ కూడా ఓపెన్ కాస్ట్లో పోయినటువంటి వాళ్ళకి కూడా సాధ్యమైన త్వరలోనే బిల్స్ అన్ని క్లియర్ చేసి చేస్తామని కూడా మీ అందరికీ సవినయంగా మనవి చేస్తూ.
ఇప్పుడే కలెక్టర్ గారు కూడా పది ఎకరాలు పెద్దపల్లి సుల్తానాబాద్ దగ్గర ఎంపిక చేయడం జరిగింది. ఈరోజు ఒక ఆలోచన దృక్పథంతో పోతా ఉన్నాం, ఎక్కడ కూడా వెనకాడ. ఇక్కడ ఉన్న నిరుద్యోగ యువత నిర్లిప్తతో ఉండదు. ఒక ప్రక్కన ప్రభుత్వ ఉద్యోగాలకు సంబంధించిన ఖాళీలు భర్తీ చేయాలనే ఒక అంశంతో పోతా ఉన్నాం. ఖాళీలను భర్తీ చేయడానికి పబ్లిక్ సర్వీస్ కమిషన్ ద్వారా నోటిఫికేషన్లు వస్తున్నాయి. ప్రైవేట్ రంగానికి సంబంధించిన నైపుణ్యం పెంచే కార్యక్రమంలో ఈరోజు సింగరేణి సంస్థకు సంబంధించి పెద్దలు భట్టి గారి ఆదేశంతో సిఎండ్ఎండి గారు నిజంగానే ప్రో యాక్టివ్ తో పనిచేయడంతో ఇక్కడ ఒక స్కిల్ సెంటర్ ఏర్పాటు చేసుకొని నైపుణ్యాన్ని పెంచే కార్యక్రమం రాజ్ ఠాకూర్ గారు చేసిన కార్యక్రమాన్ని నేను అభినందిస్తా ఉన్నా. అదేవిధంగా ఈరోజు మేము చెప్తా ఉన్నాం, మనకు కావాల్సింది పిల్లలకు ఉద్యోగం. మీ అందరి పిల్లలు అందరు డిగ్రీలు చేసిండ్రో, ఇంజనీరింగ్ చదువుకున్నారో, బీకామ్ చేసిండ్రో, ఎంబీఏ చేసిన వాళ్ళు ఉన్నారు. ఉపాధి పరంగా నైపుణ్యం పెంచినప్పుడే వారికి ఉపాధి దొరుకుతుందని మొన్ననే మీరు అందరు చూసిండ్రు. గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు స్కిల్ యూనివర్సిటీని ఏర్పాటు చేస్తా ఉన్నారు. అదే విధమైన స్కిల్ సెంటర్ని ఇక్కడ ఏర్పాటు చేయాలని మా సోదరులు రాజ్ ఠాకూర్ గారు చేసే ప్రయత్నంలో సింగరేణి వాళ్లకు చేయూతనిచ్చి భట్టి గారు ముందుకు నడపడం ప్రధానమైన స్కిల్ సెంటర్ని ఇప్పుడే ప్రారంభోత్సవం చేశారు వారి చేతుల మీదుగా. నేను ఒకటే కోరుతా ఉన్నా, ఈరోజు నేను ప్రతిపక్షాలకు సంబంధించి ఈరోజు అనేక సందర్భాల్లో చెప్తా ఉన్నారు, తొమ్మిది సంవత్సరాల పాటు వారి ప్రభుత్వ హయాంలో ఉంటే సింగరేణి కార్మికులకు దగా జరిగింది, రైతులకు దగా జరిగింది వారి హయాంలో. మేము ఈరోజు పూర్తి స్థాయిలో రైతులకు రుణమాఫీకి సంబంధించి మొత్తం రుణమాఫీ చేస్తామని చెప్పాం. ప్రక్రియ భాగంలో ఎవరైతే మరి రుణమాఫీకి సంబంధించిన అంశం విషయంలో ఉన్న వారికి అందరికీ ఇచ్చాం. ఎవరికైతే రాలేదు, రాని పక్షంలో సాంకేతిక పరమైన కొన్ని ఇబ్బందులు వచ్చినప్పుడు అధికారుల నుంచి సమాచారాన్ని సేకరించి నేను రైతు సోదరులని మేము కోరుతా ఉన్నాం, ప్రతి ఒక్కరికి కూడా అర్హుడైన రైతు సోదరుడికి తప్పకుండా రుణమాఫీ జరుగుతుంది. ఎక్కడ కూడా ఎవరికి రుణమాఫీ జరగదని లేదు. ఆ అర్హులైన మా రైతు సోదరుడికి రెండు లక్షల రూపాయల రుణమాఫీ చేసే బాధ్యతను కూడా తీసుకోవటం జరిగింది. మేము ఒక పక్కన రుణమాఫీ చేస్తూ ఉంటే ఇక్కడ రుణమాఫీ జరుగుతూనే ఉంది. ఇక రుణమాఫీ జరుగుతలేదు జరుగుతలేదని గ్లోబల్స్ ప్రచారం చేస్తూ ఈరోజు ప్రభుత్వం పరంగా బురద జల్లే కార్యక్రమం, ఈరోజు అధికారం పోయిందని బాధపడుతూ చేస్తా ఉన్న టీఆర్ఎస్ సంబంధించిన నాయకత్వం ఆ విధంగా చేస్తుందంటే వారికి ఏ విధమైన ప్రేమ ఉందో చూడాలి. ఉద్యోగాలు కల్పించరు, సింగరేణి కార్మికుల సంక్షేమం గురించి ఆలోచన చేయరు, ఈరోజు అభివృద్ధి గురించి ఆలోచన చేయరు. మళ్ళా ఇక్కడే ఇదే అరవై మూడు పాయింట్ ఐదు మెగావాట్కు సంబంధించిన ఈ పవర్ ప్లాంట్ ఆధునీకరణ చేయమని ధర్నాలు చేసినా పట్టించుకోరు. రైతుకు రుణమాఫీ చేస్తే బాధపడి అయ్యో రుణమాఫీ జరుగుతూ ఉంది, ఎవరికో ఒక్కరికో ముగ్గురికో ఆ గ్రామంలో సాంకేతిక పరంగా రుణమాఫీ ఇప్పటి వరకు అందకుంటే ఇంకా కొద్ది రోజుల్లో అందబోతుంది కదా అని ధర్నాలు నిరసన చేసే కార్యక్రమంలో ఈరోజు మరి టీఆర్ఎస్ నాయకత్వం ఆ విధమైన కార్యక్రమాలు చేస్తూ ఉంటే రైతు సోదరుడి గురించి ఒక్క రోజు కూడా ఆలోచన చేయని టీఆర్ఎస్ నాయకత్వాన్ని ఏమనాలో మన అందరం కూడా ఒకసారి ఆలోచన చేయాలని ఈ సందర్భంగా కోరుతూ, చాలా ఆలస్యమైంది, మాకు ఆకలి అవుతుంది, మీకు ఆకలి అవుతుంది, ఇప్పుడే చెప్తున్నారు మా ప్రభాకర్. సో ఈ సందర్భంగా ఎక్కువ మాట్లాడుకున్నాం. మేము ఈరోజు మేము చెప్తా ఉన్నాం, ఈ ప్రాంతంలో ఈ నియోజకవర్గం ప్రత్యేకంగా గోదావరిఖని పట్టణానికి సంబంధించి మొన్ననే మేము సింగరేణి సీఎంఎండి గారిని రాజ్ ఠాకూర్ గారి అభ్యర్థనను స్వీకరించి ఇక్కడ సింగరేణి ఉన్న ఖాళీ స్థలాలు ప్రభుత్వ పరంగా ఇవ్వండి, రాజ్ ఠాకూర్ గారు ఇక్కడ అందరికీ కూడా డబుల్ బెడ్రూములు ఇల్లు మూడు వేల ఐదు వందలు మొదటి సంవత్సరం ఒక బ్యూటిఫుల్ కాలనీ ఒక సుందరమైన కాలనీని ఏర్పాటు చేయడానికి ఒక కన్సల్టెంట్ ఏర్పాటు చేసుకొని అసలు సిసలుగా బెనిఫిషరీ అర్హత గల ఇల్లు లేని నిరుపేదకు ఇచ్చే కార్యక్రమాన్ని నాంది పలికిండ్రు. ఈరోజు వారందరికీ కూడా రెండు బెడ్రూమ్లు ఇచ్చే కార్యక్రమం అతి త్వరలోనే చేయబోతామని కూడా మా సోదర సోదరులందరికీ తెలియజేస్తా ఉన్నా. ఈరోజు నేను గౌరవ మా డిప్యూటీ సీఎం గారిని కోరుతా ఉన్నా. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంలో రాజశేఖర రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్న సందర్భంలో, ఆ రోజు మన పెద్దలు వెంకట స్వామి గారు ఉన్న తరుణంలో ఇక్కడున్న సింగరేణి ప్రాంతంలో అనేక సంవత్సరాలుగా ఉంటున్న సింగరేణి మరి జగాలో ఉంటున్న వారికి రెగ్యులరైజేషన్ చేసినాం. దాదాపు ఇరవై వేల పట్టాలు ఇచ్చినాం. ప్రభుత్వం మళ్ళా తిరిగి మనది వచ్చింది. ఆ రెగ్యులరైజేషన్ సంబంధించిన ప్రస్తావన ఇంతకుముందు మా సోదరులు రాజ్ ఠాకూర్ గారు, అదేవిధంగా పార్లమెంట్ సభ్యులు వంశీ గారు చెప్పారు. ఈ ప్రాంతంలో ఇంకో నాలుగు ఐదు వేల మందికి రెగ్యులరైజేషన్ చేసే ప్రక్రియ మరొకసారి మీ ద్వారా మొదలు మరొకసారి మొదలు పెడదాం. దానిలో అందరికీ కూడా చేసే కార్యక్రమం చేద్దాం. మరి దాన్ని కూడా అతి త్వరలో చేపట్టాలని మీ అందరినీ కోరుతా ఉన్నా.